త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియా.
శ్రావణ శుక్రవారాల్లో ఎవరైనా అత్యంత సులువుగా చేసుకోగలిగిన 5 పూజా రెమెడీస్ని మీ అందరికీ షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel. నేను మీ sandhya Rupessh. అందులో మొట్టమొదటిది కనకధారా స్తోత్రం.
అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకుళాభరణం తమాలం అంగీకృతా కిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః. ముగ్ధా ముహుర్విదదతి వదనే మురారేః ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని మాళాదృశోర్మధుకరీవ మహోత్పలేయా సా మే శ్రియం దిశతు సాగర సంభవాయాః. ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుందం ఆనందకందమనిమేష మనంగతంత్రం ఆకేకరస్థితకనీనకపక్ష్మ నేత్రం భూత్యై భవన్మమ భుజంగ శయాంగనాయాః బాహ్వంతరే మధుజితః శ్రితకౌస్తుభేయా హారావళీవ హరినీలమయీ విభాతి. ప్రదా భగవతోపి కటాక్షమాలా కళ్యాణమావహతు మే కమలాలయాయాః. కాళాంబుదాళి లలితోరసి కైటభారే ధారాధరే స్ఫురతి యా తటిదంగనేవా మాతు సమస్త జగతాం మహనీయమూర్తిః భద్రాణి మే దిశతు భార్గవనందన యాః. ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ప్రభావాత్ మాంగళ్యభాజి మధుమాతిని మన్మతేనా మయ్యాపతేత్తదిహ మంతరమీక్షణార్థం మందాలసం చ మకరాలయాయ కన్యకాయాః.
పామరేంద్ర పదవిభ్రమ దానదక్షం ఆనందహేతురధికం మురవిద్విషోపి ఈషన్నిషీదతు మయి క్షణమీక్షణార్థం ఇందీవరోదర సహోదరమిందిరాయాః ఇష్టావిశిష్టమతయోపి యయా దయాద్రా దృష్ట్యా త్రివిష్టపదం సులభం లభంతే. దృష్టిః ప్రహృష్టకమలోదర దీప్తిరిష్టాం పుష్టిం కృషీష్ట మమ పుష్కర విష్టరాయాः దద్యాద్దయానుపవనో ద్రవిణాంబుధారాం అస్మిన్న కించన విహంగ శిశౌ విషణ్ణే దుష్కర్మ కర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయిని నయనాంబువాహాః. గీతేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంబరీతి శశిశేఖర వల్లభేతి. సృష్టిస్థితి ప్రళయకేలీషు సంస్థితాయై తస్యై నమస్త్రభువనైక గురోస్తరుణ్యై. శృత్యై నమోస్తు శుభకర్మ ఫలప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై. శక్యై నమోస్తు శతపత్రనికేతనాయై పుష్ట్యై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై. నమోస్తు నాళీక నిభాననాయై నమోస్తు దుగ్ధోదధి జన్మభూమ్యై. నమోస్తు సోమామృత సోదరాయై నమోస్తు నారాయణ వల్లభాయై.
ఓం శ్రీ మాత్రే నమః. మిగిలిన కనకధార స్తోత్రంలోని శ్లోకాలను నేను నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తాను. ఆదిశంకరాచార్యుల వారు అందించిన ఈ కనకధార స్తోత్రం అమ్మవారి అనుగ్రహాన్ని, వరాల జల్లులను మనపై కురిపించడానికి అత్యంత సులువైన మార్గంగా సూచించబడుతుంది. శ్రావణమాసం లక్ష్మీనారాయణులకు అత్యంత ప్రీతికరమైన మాసంగా పురాణాల్లో పేర్కొన్నారు.
ఈ మాసమంతా తెల్లవారుజామునే నిద్రలేచి చక్కగా ఇంటిని, ఇంటి గుమ్మాన్ని శుభ్రపరిచి ఈ విధంగా అమ్మవారికి ఇష్టమైన కమలం ముగ్గును పెట్టి పసుపు కుంకుమలు పుష్పాలు సమర్పించి చక్కగా ఇంటి గుమ్మాన్ని అలంకరించడం వలన అమ్మవారి అనుగ్రహం పొందొచ్చని మన పురాణాలు చెప్తున్నాయి. ఏ ఇల్లైతే ఇలా కలకలలాడుతూ కనిపిస్తుందో ఆ ఇంట లక్ష్మీదేవి అడుగు పెడుతుందని కూడా మన పెద్దవాళ్ళు చెప్తారు. రెండవ రెమెడీ చూసారు కదా, ఇప్పుడు మూడవది. రీసెంట్గా నేను ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని మనం ఎలా గ్రహించవచ్చు, దాన్ని ఎలా తొలగించుకోవచ్చు ఈ వీడియో డీటెయిల్గా పోస్ట్ చేశాను. ఎవరైనా మిస్ అయింటే కనుక తప్పకుండా లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అందులో మన ఇంటి సింహద్వారానికి గుమ్మానికి ఇరువైపులా కూడా పసుపు కుంకుమలు అద్దిన నిమ్మకాయలను ఏర్పాటు చేసుకున్నాం కదా, వీటిని ఏ రోజున మార్చుకోవాలి, అలాగే ఆ తీసేసిన నిమ్మకాయను మనం ఏం చేయాలి, అసలు ఈ రెమెడీని ఏ టైంలో చేస్తే మంచిది, ఇలాంటి డౌట్స్ అన్నీ కూడా కమెంట్స్లో అడుగుతూ ఉన్నారు. వాటన్నింటినీ క్లియర్ చేయాలనుకుంటున్నాను. ఎలాగో ఈ శుక్రవారం రోజున నేను మారుస్తూ ఉన్నాను, మీకు కూడా చూపిస్తే క్లియర్గా అర్థమవుతుందని ఇక్కడ షేర్ చేస్తూ ఉన్నాను. ఈ తీసేసిన నిమ్మకాయలను అలాగే కల్లు ఉప్పును రెండింటినీ కూడా పారే నీటిలో లేదా మన ఇంట్లో డస్ట్బిన్ ఉంటుంది కదా, దానిలోనైనా వేసేయచ్చు. దీన్ని మన ఇంటికి అలాగే ఇంట్లోని వారికి ఎలాంటి చెడు దృష్టి తగలకుండా ఉండడానికి ఏర్పాటు చేసుకున్నాం కదా, సో వాటిని అలా తీసేసేయచ్చు. ఇక ఆ తర్వాత ఆ ప్రమిదలను శుభ్రపరిచి పొడిబట్టతో తుడిచిన తర్వాత మళ్ళీ తిరిగి కళ్ళు ఉప్పుని, అంటే ఫ్రెష్గా ఉన్నది కొత్తదైతే మంచిది, దీనికంటూ సపరేట్గా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఇక తాజాగా ఉన్న నిమ్మకాయను రెండుగా కట్ చేసి ఒక దానిలో పసుపు ఇంకొక దానిలో కుంకుమతో అద్ది మళ్ళీ తిరిగి మన గుమ్మం దగ్గర ఏర్పాటు చేసుకోవాలి. ఇదంతా కూడా ప్రతి శుక్రవారం చేసుకోవాలి. ఇక ఈ రెమెడీని ఏ సమయంలో చేస్తే మంచిది అన్న విషయానికి వస్తే ఎప్పుడైనా సరే సూర్యోదయానికి పూర్వం అంటే తెల్లవారుజామున 6 గంటల లోపు చేసుకోవచ్చు, లేదా సాయంత్రం వేళన 6 నుంచి 7 గంటల లోపు చేసుకోవచ్చు. రాబోయే శ్రావణ మాసంలో క్రమం తప్పకుండా 4 శుక్రవారాలు కూడా ఈ విధంగా చేయడం వలన దృష్టి దోషాల వలన ఆగిపోయిన పనులు పునఃప్రారంభమవుతాయి. ఈ విధంగా ఇంట్లో శుచి శుభ్రతను పాటించి సింహద్వారాన్ని మనం పూజించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. శ్రావణ శుక్రవారాల్లో గుమ్మానికి ఇరువైపులా కూడా దీపాలను వెలిగించి చక్కగా అమ్మవారికి అంటే గడపలక్ష్మికి తాంబూలాన్ని సమర్పిస్తే చాలా మంచిది. దానికంటే ఒక అత్యంత సులువైన రెమెడీని ఇప్పుడు మీకు షేర్ చేయబోతున్నాను. చక్కగా ఇలా గుమ్మాన్ని అందంగా దీపాలతో అలంకరించి ముగ్గుతో అలంకరించిన తర్వాత ఒక చిన్న ప్రమిదలో కానీ లేకపోతే మనకు తమలపాకు ఉంటుంది కదా దానిలోనైనా ఇంకా పళ్ళెంలోనైనా ఒక చిన్నదాన్ని తీసుకొని అందులో పటిక బెల్లం ఉంటుంది కదా, కలకండ చక్కెర అంటాము, దాన్ని పెట్టినట్లయితే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఆ కలకండ చక్కెరను చిన్న చిన్న క్రిమికీటకాలు చీమలు తినడం వలన గ్రహదోషాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి.
చక్కనైన అత్యంత సులువైన 3 రెమెడీలు చూశారు కదా. ఇప్పుడు శ్రావణ శుక్రవారాల్లోనే కాదు, శ్రావణ మాసం అంతటా ప్రతిరోజు కూడా మన ఇంట్లో పండుగ వాతావరణం ఉండాలి. చాలామందికి మనసులో ఉన్న బాధ, అయ్యో మనకు వరలక్ష్మి వ్రతం లేదే, ఆనవాయితీ లేదు కదా, ఇంట్లో కుటుంబంలో మనకు అలవాటు లేదు కదా, ఎలా చేసుకోవాలి, ఈ అనవసరమైన ఆలోచనలతో పూజపై మనస్సుని లగ్నం చేయలేకపోతున్నారు. అమ్మవారి పూజకి ఆనవాయితీ అలవాట్లు ఏవీ కూడా అడ్డుండవు. చక్కగా ఎవరైనా సరే కులమతాలకు అతీతంగా ధనికులు పేదలు అనే భేదభావాలు లేకుండా ఎవరైనా సరే ఆచరించవచ్చు. మనది చిన్న పూరి గుడిసైనా సరే శుచి శుభ్రతను పాటించి చక్కగా ఇంటి గుమ్మాన్ని ఆవు పేడతో అలికి అందంగా ముగ్గులతో అలంకరిస్తే లక్ష్మీదేవి అడుగు పెట్టకుండా ఉంటారా? అమ్మపై నమ్మకంతో భక్తి శ్రద్ధలతో నువ్వు ఆరాధిస్తే ఖచ్చితంగా సిరులు వర్షం కురిపిస్తారు. తనని అంతలా ఆరాధించే నిన్ను తన ఒడిలో పెట్టుకుని లాలిస్తుంది. లక్ష్మీనారాయణుల నివాస స్థలం తులసి చెట్టు. చక్కగా ఆ ప్రాంతాన్నంతా కూడా శుభ్రపరిచి తులసి చెట్టును పసుపు కుంకుమలు అలాగే పుష్పాలతో అలంకరించి చక్కగా ఒక చిన్న ముగ్గునైనా వేసి దీపాన్ని వెలిగించడం వలన ఆ స్వామి అమ్మవార్ల అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అమ్మను ఆరాధించే మనస్సు నీకుండాలే కానీ లక్షల్లో ఆ మార్గాలను అమ్మే చూపిస్తుంది. చెప్పాలంటే 2 పూటల తెల్లవారుజామున అలాగే సాయం సంధ్య వేళన ఇలా తులసి ఆరాధన చేసి చూడండి, సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ఇలా తెల్లవారుజామునే ఇంటినంతా శుభ్రపరిచి చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. మనకు కుదిరినంతలో మన శక్తి మేరకు ఆ స్వామి అమ్మవార్లను సర్వాంగ సుందరంగా సువాసన భరితమైన పుష్పాలతో అలంకరించి అష్టోత్తర శతనామావళితో అలాగే కనకధారా స్తోత్రాన్ని ప్రతి నిత్యం కూడా ఇంట్లో పఠించడం ఇలాంటివి చేసినట్లయితే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. నిమ్మకాయ రెమెడీకి సంబంధించి ఈ డౌట్ని కూడా చాలామంది కమెంట్స్లో అడుగుతున్నారు. అయితే మనం నీటిని ఎప్పుడు మార్చుకోవాలి, ఆ ప్రాసెస్ అంతా కూడా క్లియర్గా చూపించమని. మీకు లాస్ట్ వీడియో షేర్ చేశాను కదా, పోయిన శుక్రవారం రోజున ఇలా ఏర్పాటు చేసుకున్నాను. ఇప్పుడు ఈ నీరు ఏ రంగులోకి మారిందో మీరే చూస్తున్నారు కదా. మనం పెట్టిన రోజుకి మళ్ళీ తిరిగి వారానికి రంగు చూస్తున్నారు కదా ఎలా మారిందో. మనందరికీ తెలిసిందే, కళ్ళ ఉప్పుకి అలాగే నిమ్మకాయకు చెడు దృష్టిని అంటే నెగిటివ్ ఎనర్జీని తీసేసే గుణం ఎక్కువగా ఉంటుంది. మన ఇంట్లోని టాక్సిన్స్ని తీసేసి ఒక ఎయిర్ ప్యూరిఫైయర్గా కూడా ఇది వర్క్ అవుతుంది. ఈ నీటిని అలాగే నిమ్మకాయను వారానికి 2 సార్లు లేదా వారంలో ఒక్కరోజు శుక్రవారం రోజున మార్చుకోవచ్చు.
ఈ పాడైన నీటిని సింక్లో అలాగే ఆ నిమ్మకాయను డస్ట్బిన్లో వేసేసేయాలి. తిరిగి మళ్ళీ ఆ గ్లాస్ని కానీ బౌల్ని కానీ చక్కగా శుభ్రపరిచిన తర్వాత మంచి నీటితో నింపి మళ్ళీ తిరిగి మనం అందులో నిమ్మకాయను వేసుకోవాలి. ఇందులో నేను ట్యాప్ వాటర్ కాకుండా ప్యూరిఫైర్ వాటర్ ఉంటాయి కదా, అవి వేసాను. చక్కగా ఇందులో ఒక స్పూన్ వరకు కళ్ళ ఉప్పుని ఇంకా తాజాగా ఉన్న ఒక నిమ్మకాయను వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది చాలా సింపుల్ రెమెడీ, కాకపోతే చాలా పవర్ఫుల్. ఇలా సిద్ధం చేసుకున్న గ్లాస్ని కానీ బౌల్ని కానీ మనం ఏ ప్లేస్లో పెట్టాలి అంటే ఇంట్లో మెయిన్ హాల్లో పెట్టాలా లేకపోతే ఎవరికి కనిపించకుండా పెట్టాలన్న విషయానికి వస్తే మనందరికీ కనిపించే విధంగా, ఎవరైనా ఇంట్లోకి వస్తే కూడా వాళ్ళకి కనిపించే విధంగా ఏర్పాటు చేసుకోవచ్చు. మనం ఇంట్లోనే కాదు, మన బిజినెస్ ప్లేస్లోనైనా మెయిన్ ఎంట్రన్స్ కానీ లేకపోతే క్యాష్ కౌంటర్స్ ఉంటాయి కదా, ఆ ప్లేస్లో కూడా దీన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక ఐదవ రెమెడీ విషయానికి వస్తే శ్రావణ మాసంలో తెల్లవారుజామున అలాగే సాయంత్రం వేళన కుదిరితే 2 పూట్లా కూడా ఇంట్లో నిత్య దీపారాధన జరగాలి. దాంతోపాటు పూజానంతరం తప్పకుండా ప్రత్యేకంగా శ్రావణ శుక్రవారాల్లో సాయంత్రం వేళన ధూపాన్ని సమర్పించాలి. పూజలో ఉపయోగించే అగరబత్తులు కానీ లేకపోతే సాంబ్రాణి కప్స్ కానీ మార్కెట్లో బోలెడన్ని వెరైటీస్ దొరుకుతూ ఉంటాయి. కాకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ కెమికల్స్ ఉన్నవి కాకుండా మనకు ఆవు పేడతో చేసినవి న్యాచురల్గా దొరికే ఉంటాయి కదా, వాటిని ఉపయోగిస్తే చాలా మంచిది. ఇలాంటివి ఎంచుకొని మన పూజలో ఉపయోగించడం వలన మన ఆరోగ్యానికే కాదు పర్యావరణానికి కూడా మేలు జరుగుతుంది. ఈసారి కొనేటప్పుడు ఖచ్చితంగా ఆవు పేడతో చేసినవి మాత్రమే మాకు కావాలని షాప్ వాళ్ళని కూడా అడగండి. ఇవే కాకుండా మనకు మార్కెట్లో ఆవు పిడకలు స్వచ్ఛమైనవి దొరుకుతాయి కదా, వాటితో కూడా ఇంట్లో ధూపాన్ని వేసుకోవచ్చు. ఈ ధూపాన్ని ముందుగా పూజ గదిలో స్వామి అమ్మవార్లకు సమర్పించిన తర్వాత ఇల్లంతా ప్రతి మూలన ఈశ్వర స్థానమైన ఈశాన్యం నుంచి మొదలై మిగిలిన రూములన్నీ కూడా వేస్తూ ఉండాలి. ఖచ్చితంగా ఇలా చేయడం వలన ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం మనకు లభిస్తుండడంలో ఎటువంటి సందేహం లేదు. పదే పదే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని చెప్తున్నాను కదా, అయితే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అంటే ఏంటి? ఒక్క డబ్బేనా లేదా బంగారమేనా? అస్సలు కాదు. వాటికంటే ఎక్కువైనది ఏంటో తెలుసా? తృప్తి. మనకున్నంతలో సంతోషంగా ఉండడం, ఇంట్లో వాళ్ళు ఎప్పుడు చిరాగ్గా కాకుండా సంతోషంగా నవ్వుతూ ఉండడం కూడా ఐశ్వర్యమే. ఇప్పుడు నేను మీకు షేర్ చేసిన రెమెడీస్ అన్నీ కూడా శ్రమతో లేదా ఖర్చుతో కూడుకున్నవి ఏదీ లేదు. సులువుగా అందరూ చేసుకోదగ్గవే. మీ అందరికీ ఇవి ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ sandhya Rupessh.